PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. శాకాహారి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారమే అసలైన ఆహారం, మానవ ఆహారం. మనం మన జీవిత లక్ష్యాన్ని చేరుకోవాలి అంటే మన ఆలోచన విధానం సరిగ్గా ఉండాలి, మన వైఖరి సరిగ్గా ఉండాలి. ఈ రెండు సరిగ్గా ఉండాలంటే మనం సరి అయిన ఆహారం తినాలి. మన సరి అయిన ఆహారమే మానవ ఆహారం, శాకాహారం. పత్రిజీ లక్ష్యాల్లో భాగాలైన శాకాహార జగత్కి పాటుపడుతూ ఎంతోమంది పిరమిడ్ మాస్టర్లు శాకాహార ర్యాలీలు చేస్తూ శాకాహార ప్రచారాలు చేస్తూ ఉన్నారు. దానిలో భాగమే ఈ శాకాహార కార్యక్రమం. సో ఈ శాకాహార కార్యక్రమంలో ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్ని వారు శాకాహారిగా మారిన తర్వాత వారి జీవితంలో వచ్చిన మార్పులు ఎలా ఉన్నాయి, ఫలితాలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. ఈరోజు శాకాహారి కార్యక్రమంలో మన ముందున్నారు Gangi Naidu గారు. వారిని అడిగి వారి విశేషాలు ఏంటో తెలుసుకుందాం. నమస్కారం సార్.
PMC ప్రేక్షకులకు, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురుదేవులకు, అలాగే దివ్యాత్మ స్వరూపులకు, అను ఆత్మస్వరూపులకు, పూర్ణాత్మ స్వరూపులకు శతకోటి పాదాభివందనాలు, వాటికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు వారికి.
మీరు శాకాహారిగా ఎప్పుడు, ఎలా మారారు, ఎవరి ద్వారా?
2010లో లాస్ట్ డిసెంబర్లో నేను మెడిటేషన్ ధ్యానంలోకి రావడం జరిగింది మేడం.
ఓకే.
అక్కడి నుంచి నాకు విశాఖపట్నంలో ధ్యాన మహాచక్రం 2011లో జరిగింది డిసెంబర్. ఆ డిసెంబర్లో ఆ ధ్యాన మహాచక్రానికి పోయినా ఇంకా 2011 లాస్ట్లో నేను శాకాహారిగా మారడం జరిగింది.
ఓకే, అంటే ఎవరి ద్వారా మీరు ఇన్స్పైర్ అయ్యి మారారు మరి?
మరి పత్రిజీ సార్ గారు మా కొమరోల్లో 3232 ధ్యాన మందిరం కట్టడానికి అక్కడ సుబ్బారావు గారు, సుబ్బయ్య గారు, ఆంజనేయులు గారు, శ్రీరాములు గారు నలుగురు వ్యక్తులు కలిసి ఒక ధ్యాన మందిరం ఏర్పాటు చేయడానికి భూమి పూజకు పత్రిజీ సార్ గారిని ఆహ్వానించడం జరిగింది. అక్కడ జరిగిన తర్వాత నేను కూడా ఆహ్వానానికి పోయిన. అక్కడికి పోతే పత్రిజీ సార్ గారు ఒక అర్ధగంట ధ్యానం అని చెప్పేసి ప్లూటు మీద గంట సేపు అక్కడ కూర్చోబెట్టినాడు. గతంలో నేను ఎక్కువగా పూజల మీద ఎక్కువగా ఉండేవాడిని, పూజ చేయకుండా బయటికి వచ్చేవాడిని కాదు.
ఓకే.
ఏ పని చేసినా ఆ పూజ ద్వారానే మొదలుపెట్టేవాడిని. ఎన్నో మాలలు వేసినాను, యజ్ఞాలు చేసినాను, అప్పటికే హోమాలు చేసినా, ఎన్ని చేసినా నాకేం ఆనందం లేదు. సరే, పత్రి సార్ గారు అక్కడికి రావడము, నేను మా బంధువుల ద్వారా అక్కడ వాళ్ళ ద్వారా తెలిసి పత్రి సార్ ఓపెనింగ్కు భూమి పూజ కార్యక్రమానికి వెళ్ళిన.
ఓకే.
15 నిమిషాలు అర్ధగంట నా ధ్యానానికి గంట సేపు పెట్టినాడు. ఆ గంట అంటే ఎక్కడ ఏమైందో నాకే తెలియదు అసలు అడ్రస్.
ఓకే.
నేను వేరే ఒక లోకాలకు వెళ్ళిపోయినా.
ఓకే. ఫస్ట్ ధ్యానంలోనే మీరు వేరే లోకాలకెళ్ళిపోయారు.
వెళ్ళిపోయినా. అలా జరిగింది నా మెడిటేషన్ ఫస్ట్.
సో, ఓకే. మరి అప్పుడే మీరు శాకాహారులుగా మారిపోయారా?
లేదు, నేను అప్పుడు 15 నిమిషాలు ధ్యానం మొదలుపెట్టి 25 మినిట్స్ ఇంట్లో కూర్చోవడం జరిగింది. మళ్ళీ 35 మినిట్స్, మళ్ళీ 45 మినిట్స్, 45 మినిట్స్ తర్వాత 1 అవర్, 1 అవర్ తర్వాత 3 అవర్ పిరమిడ్లో కూర్చోవడం జరిగింది.
ఓకే. మరి మీరెప్పుడు శాకాహారులుగా మారారు?
2011 లాస్ట్ డిసెంబర్
ఓ డిసెంబర్‌లో మారారు. ధ్యాన మహాచక్రానికి వచ్చినప్పుడు చూసి మారారు.
వచ్చినప్పుడు చూసి మారాను.
సో, మరి శాకాహారులుగా మారిన తర్వాత మీ జీవితంలో వచ్చిన మార్పులేంటి సార్?
శాకాహారం లేకి రాకతల్లికి నేను భయంకరమైన పచ్చి మాంసాహారిని. ఎట్లా అంటే నేను పూర్తి మోటార్ మెకానిక్.
Okay.
ఒక కొత్త మోటార్లు బిగిస్తారంటే రైతులు దానికి బలిస్తే కానీ అది వాడదనేది ఒక వాళ్ళ మూఢనమ్మకాలు.
Okay.
తర్వాత మా ఎంకరేజ్మెంట్ కూడా అట్లే ఉండేది అజ్ఞానంతో. వాళ్ళకు చెప్పేవాళ్ళం, కొత్త మోటార్ తెచ్చిందంటే అక్కడ ఒక బలి ఇవ్వాలా దానికి అని చెప్పేసి చేస్తే మొట్టమొదట ప్రిఫరెన్స్ ఎవరికి ఇస్తారంటే మెకానిక్గా మాకే ప్రిఫరెన్స్ ఇస్తారు. మందు దాగు, మాంసం తిను, మంచి మంచి ఐటమ్స్ అన్నీ పక్కకు తీసిపెట్టి తయారు చేసి ఇచ్చేవాళ్ళు బాగా.
Okay.
అలా ఉండేది. అలాగే బాల్యంలో కూడా నా జీవితం చదువుకునేటప్పుడు మా నాన్న పచ్చి కటికవాడు, మాంసం కోసేవాడు ప్రతి ఆదివారం.
ఓకే.
ఆ ఊర్లో జనాలందరూ ఫ్యామిలీ అనమాట మా నాన్నది.
Okay. మీరే మాంసం కోసే ఫ్యామిలీ అన్నమాట.
ఆ పరిస్థితిలో ప్రతి మాంసం కోసేటప్పుడు నేను బడికి కూడా పోయేవాడిని కాదు, స్కూల్కి ఎరగొట్టేవాడిని. అంత పచ్చిగా తింటూ ఈ 89లో, 87లో, 89లో మోటార్ మెకానిజం నేర్చుకునే మా మేనమామ దగ్గర.
హ్మ్.
ఆయన మా గురువు కృష్ణయ్య గారు, మంచి మెకానిక్ అంతా ఆంధ్రప్రదేశ్లోనే. అలాంటి ఆయన దగ్గర నేను ఒక మెకానిజం మోటార్ రివైండింగ్ నేర్చుకున్నా.
ఓకే.
నేర్చుకున్న తర్వాత ఈ మాంసాహారం అంటే బాగా దానికి విధి అయిపోయినా, దగ్గర అయిపోయినా.
సో,
మాంసం లేనిదే ముద్ద దిగదు అనే పరిస్థితికి దిగిపోయినా.
ఓకే. సో, మరి మారారు. 2011 డిసెంబర్‌లో మీరు మారిపోయారు. మారిపోయిన తర్వాత ఎలా అనిపించింది? అంటే మళ్ళీ తినాలి గాని ఆ ఆశ గాని, లేదంటే ఎలా అనిపించింది మీకు మార్పు?
నేను ఇంకా ఆ శాకాహారిగా ఉండి ధ్యానం చేస్తుండా, కానీ మనసేమో పెరుకుతూ ఉంది ఎక్కడెక్కడికి. చిన్న ఆ మసాలా వచ్చినప్పుడు, ఆ హోటల్లోకి పోయేటప్పుడు, దారిని వచ్చేటప్పుడు కానీ, ఎందుకంటే తింటున్న ప్రాణం కదా. ఎంత చేసినా ఈ ధ్యానం చేసినా కానీ అప్పుడప్పుడు కూడా ఇంకా మళ్ళీ టచింగ్ చేసేవాడిని దాన్ని.
ఓకే.
ధ్యానమేమో వదిలేది లేదు, కానీ ఆ ధ్యానము అది సస్యంగా కుదిరేది కాదు.
ఓకే.
ఒక చుట్టూ రౌండ్గా ఇవన్నీ ఏదో పారాడినట్టు చేసినట్టు అంతా ఉండి అస్సలు కుదరదు ధ్యానము.
హుహు. ఓకే. సో, మీరు మాంసాహారం తిని ధ్యానంకి కూర్చున్నప్పుడు మీకు ఒంటి మీద ఏదో అయితున్నట్టు అనిపించేది.
తినిపోయి కూర్చుంటే అస్సలు పారాడి, అవునవును, ఆ విధంగా ఉంటూ ధ్యానం అసలు కుదిరేది కాదు.
ఓకే. ఓకే.
అలా అలా ధ్యానాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి ఒకానొకసారి నేను నా స్వస్వరూపానుసంధానాన్ని నేను చూసుకున్నా.
చూసుకో
అప్పటి నుంచి పూర్తిగా ఇంకా దాని మీద నాకు లేదు.
ఓకే. మరి మీరు మారిన తర్వాత మీ కుటుంబం మీకెలా సహకరించింది? మీ కుటుంబం కూడా మరి మారిందా? ఎలా అనిపించింది?
మా కుటుంబంలో ఫస్ట్ మా పెద్దమ్మాయి సిద్ధకుమారి, ఆ అమ్మాయి ఫస్ట్ పుట్టుకతోనే శాకాహారిగా పుట్టింది మా ఇంట్లో.
ఓకే.
ఎప్పుడు ఇలా సన్నగా ఉంటుంది, మాంసం అనేది ముట్టుకోదు ఆ అమ్మాయి.
హుహు.
అలాగే అమ్మాయి పెళ్ళైన తర్వాతనే నేను శాకాహారిగా కూడా మారిన, అది ఒక ప్లస్ పాయింట్.
ఓహ్!
దానికి కూడా ఒక ఉదాహరణ ఉంది, చెప్తాను.
ఓకే.
ఆ అమ్మాయి వచ్చేసి తినదు, పెళ్ళి అయింది అమ్మాయిది.
చెప్పండి.
వాళ్ళను అత్తగారి ఇంటికి మా బామర్దికి ఇచ్చిన వాళ్ళ ఇంటికి పోయినా నేను. అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే తీర్థం తీసుకుంటారు, అక్కడ నాన్ వెజ్ మటన్ గిటన్ చేసేస్తారు. మేము పెళ్లి చేసినా అప్పటికి ధ్యానం చేస్తాడా, అప్పుడప్పుడు తింటున్నా. ఈ అమ్మాయిని తీసుకుపోయి అక్కడ దింపి పెట్టినాం. అక్కడ వాళ్ళు మాకు డిన్నర్ ఇవ్వడానికి చేసిన పాత్రలో ఆ శార్వాన్ని చూస్తే నాకు రక్తం చూసినట్టు అయిపోయింది.
ఓకే.
అలా అనిపించేసరికి ఇంక అబ్బా వద్దు ఈ జీవితం అసలు ఇది అని చెప్పేసి అక్కడి నుంచి మానుకొని వచ్చేసిన.
ఓకే.
ఇంకా ఆ విధంగా మా పాప ఫస్ట్ శాకాహారి, తర్వాత నేను శాకాహారినైనా, తర్వాత మా మిస్సెస్ కూడా నాకు పూర్తిగా సహకరించింది, ఆమెకు ధన్యవాదాలు.
ఓకే.
అలాగే మా పెద్దబ్బాయి నవోదయాలో చదివేవాడు, వాడు ఫస్ట్ నుంచి వాడు జన్మత పూర్తి శాకాహారమే, నవోదయాలోనే చదివిండు మొత్తం.
ఓకే.
తర్వాత చిన్నమ్మాయి నవోదయాన్ని, ఆ అమ్మాయి శాకాహారి, ఇప్పటికి కూడా ఎగ్గు కూడా తగలరు వాళ్ళు.
ఓకే.
వాళ్ళదంతా గాంధీ సిద్ధాంతం, ఇప్పటికి కూడా ఇక్కడే ఉండరు, గిద్దలూరులోనే.
ఓకే. మరి మారక ముందు మీ కుటుంబం ఎలా ఉండేది ఇంట్లో?
మారక తల్లికి చాలా దుర్భరమైన పరిస్థితి. ఎట్లా అంటే ఎంత ఉన్నా ఇంట్లోకి వస్తే ప్రశాంతత ఉండదు, మనశ్శాంతి ఉండదు. ఏదో మనము మనకి బాకీ ఎవరికి లేకపోయినా వాళ్ళు మనమేదో ఇవ్వాలి కదా అన్నట్టు, వాళ్ళు బాకీ ఇవ్వాల్సింటే మేము బాకీ ఇవ్వాల్సినట్టు బయట నుంచే గొడవలు పడేది, ఇబ్బంది పెట్టేవాళ్ళు. ఎంతో నరకంగా ఉండేది ఆ జీవితము. ఎట్లా అంటే వాళ్ళు నేను బయట నుంచే వాళ్ళు ఇలా గట్టిగా అడిగేవాళ్ళు, అక్కడి నుంచి బయటికి పోతే ప్రశాంతంగా ఉంటుంది, ఎక్కడ తిరిగి వచ్చినా ఇంట్లోకి వస్తే బాగుండదు, భయం, అదొక భయం.
ఓకే. మారక ముందు అది. ఓకే. మారిన తర్వాత మీకెలా అనిపించింది కుటుంబం మొత్తానికి?
ఇప్పుడైతే నా స్వస్వరూపానుసంధాన్ని 3 గంటల ధ్యానంలో శివసాయి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో పైన కింగ్ ఛాంబర్లో కూర్చున్నా. ఒకానొక రోజు శనివారం కూర్చుంటే నా ఆత్మ, నేను ధ్యానం చేస్తున్నా, అలాగే నా ఎదురుగా ధ్యానం చేస్తాను.
ఓకే. హ్మ్.
ఏంటి నేను శనివారం పూట నా ఆత్మ ఆ రోజుకి ఏమో బయటికి వెళ్ళిపోద్దేమో, చనిపోద్దేమో, అప్పటికి తెలియదు నాకు ఈ విషయాలు. తెలియకుండా నేను ఆ రోజు ఏమన్నా శనివారం రోజు బయటికి వెళ్ళిపోతానేమో, నేను ఈ దేహాన్ని ఇడిచి అనిపించేది నాకు తెలియక.
ఓకే.
ఇంట్లో పోయి చెప్పిన మా వాళ్ళందరికీ, సరే వాళ్ళు కొంచెం అజ్ఞానంతోనే ఉండరు, వాళ్ళకి తెలియని చేష్టాలు, సరే లేదు అని చెప్పేసి దాన్ని కొట్టి పారేసినారు ఇంట్లో. తర్వాత వచ్చేసి అప్పటి నుంచి నాకు ఇంకా పూజ మీద కానీ భయం కానీ దుఃఖం కానీ ఏమీ లేవు ఇంతవరకు.
ఓకే.
ఎక్కడ ఎప్పుడైనా ఎక్కడైనా ఏ కొండలోనైనా ఏ అడవిలోనైనా ఏ ప్రాంతంలోనైనా ఒక్కని జీవించగలను.
ఓకే. మొత్తానికైతే మీకు శాకాహారిగా మారడం వలన మీలో ఉన్న భయం పోయింది. అండ్ ఎక్కడైనా జీవించగలే శక్తి వచ్చింది. So, okay. మరి పత్రిజీ గారు, నువ్వు ధ్యానం చేయకపోయినా పర్వాలేదు. ముందు శాకాహారిగా మారు. నువ్వు మానవుడిగా ఉన్నా అని చెప్పుకోవాలంటే శాకాహారిగా మారాలి అని అంటారు. సో, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
వాస్తవం ఖచ్చితంగా పత్రి సార్ చెప్తాడు. ఈ రోజుల్లో 90% భౌతిక జీవితంలో రాక్షస గుణంతో జీవనం సాగుతూ ఉంది.
ఓకే.
పత్రి సార్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక 25 అయిపోయింది అనుకోవాలి మనం. 25% పూర్తి శుద్ధ శాకాహారము ధ్యానం అయిపోయింది. కాబట్టి ప్రశాంతంగా మనము 100%లో 25% జీవనము బాగుంది ఆల్ ప్రపంచం మొత్తం మీద, మన ఏరియానే కాదు.
ఓకే.
కానీ ఇంకా చాలా మార్పు రావాలి. ఆ మాంసాహారం ఏం చేస్తుందంటే రజోగుణాన్ని పెంపొందిస్తుంది. మనం తినే తిండి, తినే ఆహారం ద్వారానే మన గుణాలు మార్పు చెందుతూ ఉంటాయి.
అవును.
మనం సాత్వికమైన పండ్లు, కూరగాయలు ఆహారం తీసుకున్నప్పుడు సాత్విక గుణమే వస్తుంది. ఉప్పు కారము ఎక్కువగా తిన్నప్పుడు రజోగుణం వస్తుంది. సద్దిగా తీసుకొని సద్దివి పులిసిపోయినటి పులుపు ఎక్కువ తినడం వల్ల తమో గుణం ఏర్పడుతుంది. రజసము, తమో గుణము, సాత్విక గుణము, ఈ మూడు గుణాలు అనేటి ఒక పద్ధతిలో ఒక ఇదిగా ఉండాలి. కానీ దేనికి మనము ఓవర్ చేసి ఇబ్బంది పడకూడదు. కాబట్టి మనం తీసుకునే ఆహారం శుద్ధ సాత్విక ఆహారం, సాత్విక ఆహారంలో యుక్తాహారం కూడా ఉండాలి. మనకు కావాలి ఆకలి అవుతుందని చెప్పేసి పీకల దాకా తినేస్తే ఏది సెట్ అవ్వదు. మన ఆకలి ఎంతో అంతే తినాలనేది మన బ్రహ్మర్షి పత్రిజీ గారి ఆదర్శ సూత్రాల్లో పత్రి గారు మనకు బోధించిన వాక్యాలు ఇవి.
ఓకే.
కాబట్టి ఆ అడుగుజాడల్లోనే నేను కూడా నడుచుకుంటా ఉన్నా.
ఓకే సార్, అద్భుతంగా చెప్పారు. అంటే ఒక పత్రిజీ గారు అడుగుపెట్టిన ప్రతి చోట శాకాహారులుగా మారారు. అండ్ శాకాహార జగత్ వచ్చింది ఆయన వెళ్ళిన ప్రతి చోట. సో మరి శాకాహారులుగానే ఎందుకు ఉండాలి, శాకాహారమే ఎందుకు తినాలి, తింటే మనకు వచ్చే ఉపయోగాలు ఏంటి అసలు?
ఇప్పుడు మనము 84 లక్షల జీవరాశులు ఈ భూమి మీదకి రావడానికి గల కారణము పూర్ణ చైతన్య శక్తిని పెంపొందించుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్క జీవి, జీవాత్మ, ప్రతి ఒక్క జీవి 84 సీమ నుండి వేణుగు వరకు, విత్తు నుండి వటవృక్షాలు, జంతుజాలాలు, పశుపక్షాదులు, క్రిమి కీటకాదులు మొత్తం కూడా ఈ భూమి మీదకి వచ్చింది ఎందుకు? మనము పాఠాలు నేర్చుకొని పూర్ణ చైతన్యవంతం ముక్తి పొందడానికే, విడుదల, మళ్ళీ జన్మ అంటూ లేకుండా ఉండడానికి. కానీ ఇవన్నీ సమస్త 84 లక్షల జీవరాశులలో మానవ జన్మ దుర్లభమైంది. మానవుడిగా అవతారం తీసుకొని భూమి మీదకి వచ్చినప్పుడే మనం ముక్తి పొందగలుగుతాం. కొదమ జీవరాశులలో ముక్తి పొందే అవకాశాలు లేవు. సమస్త జీవరాశులు అడ్డంగా జీవిస్తే మానవుడు ఒక్కడే నిలువుగా నడుస్తూ ఉంటాడు. కాబట్టి మనము కంపల్సరిగా మన జీవన విధానాన్ని మార్చుకొని మనం ఖచ్చితంగా మన ఆ జీవితం ఎలా ఉండాలి, మనం ఏం చేయాలి, ఏది చేస్తే మంచిది, ఏది చేయకపోతే మంచిది అనేది తెలుసుకొని జీవించాలి.
ఓకే. సో దానికి శాకాహారం ఉపయోగపడుతుందంటారా? ఏ విధంగా ఉపయోగపడుతుంది?
పక్కా శాకాహారం జీవితంలో మనిషి ఏదే చెప్తాడు పత్రి సారు, నువ్వు జీవితంలో ధ్యానం చేయకపోయినా పర్వాలేదు నాయన, శాకాహారివై మనిషిగా బతుకు నాయన తండ్రి అని చెప్పేస్తాడు.
కాబట్టి కంపల్సరీగా ఇది వాస్తవం, వాస్తవం, వాస్తవం. మనిషి జీవితంలో కనీసం మనము ధ్యానం చేయకపోయినా పర్వాలేదు, ప్రకృతి చూసుకుంటుంది, పంచభూతాలు మనం సహకరిస్తాయి. నువ్వు ఎప్పుడైతే మాంసం తినేసి రాక్షసత్వాన్ని అవలంబించుకుంటావో సమస్త జంతువులను హింసిస్తాడు. హింసిస్తే నీకు శాంతి ఎక్కడ ఉంటుంది? శాంతి లేదు కదా. కాబట్టి ఈ జీవన విధానమే కరెక్ట్. కరెక్టు. నేను అజ్ఞానంతో తెలియక చేసిన గతం గతః, గతం గురించి ఎప్పుడు కూడా గతంలో ఉండకూడదు, మనము వర్తమానంలో ఉండాలి. భవిష్యత్ గురించి ఆలోచన పని లేదు. భూత భవిష్యత్ వర్తమానాలు సరిసమానంగా చూసుకోవాలి. గతం గతం మంచిగా జరిగింది, వర్తమానం మంచిగా జరుగుతుంది, భవిష్యత్ కూడా మంచిగా జరుగుతుంది. కాబట్టి ఇంకా ఏముంది అంతకంటే ఇంకా వేరే శాకాహారానికి మించింది వేరే ఆహారం లేదు కాక లేదు. మన వాళ్ళు పూర్వీకులు గతంలో మనకు చిన్నతనంలో అప్పుడు అనాగరికతలో అనాగరికంగా ఉండి అడవుల్లో ఏమి తినడానికి లేక వాళ్ళు పక్షులను జంతుజాలాలను వేటాడి తిని కడుపు నింపుకుండేవాళ్ళు. ఈరోజు కంప్యూటర్ యుగం వచ్చింది, నీకేది కావాలో అది నీ ఇంటికి వస్తూ ఉంది. ఎంత మంచి ఆహారం సాత్విక ఆహారం కావాలంటే నీ ఇంటికి వస్తూ ఉంది. అలాంటి మూమెంట్లో కూడా ఇంకా నువ్వు జేజబ్బా జేజనాయన పెట్టినా దానికి నాలుక జిహ్వచాపల్యం కోసం ఎదురు చూసి దాని మీదనే తినాలని పెంచుకుంటే అది అజ్ఞానం. మనం ఇప్పటికైనా మార్పు రావాలి ఖచ్చితంగా. వాళ్ళని అనాగరికాన్ని వదిలిపెట్టి నాగరిక జీవితంలో శాకాహారంతో మనము ముందుకెళ్ళాలి. ప్రతి ఆత్మస్వరూపులందరికీ, ప్రతి మానవులందరికీ నేను తెలియజేసేది ఇదే.
అందుకే పత్రిజీ గారు చెప్తుంటారు కదా, ఓ మనిషి మేలుకో, శాకాహారిగా మారు అని చెప్తూ ఉంటారు. అండ్ పత్రిజీ గారు ఇంకో మంచి విషయం చెప్తారు, శుద్ధ సాత్విక ఆహారమే మీ జీవితాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తుంది, మీ ఆత్మ ఉన్నతికి చేకూరుతుంది అని అంటారు. ఎలా ఉండాలి శుద్ధ సాత్విక ఆహారం అంటే?
శుద్ధ సాత్విక ఆహారం అంటే ఎగ్గుతో సహా ముందు దాన్ని మాంసాహారాన్ని ఆపేసేయాలి. శుద్ధ శాకాహారం ప్రతి కూరగాయలు మొత్తము మనం తినచ్చు. ఒక వెల్లుల్లి అది నెగిటివ్ థాట్స్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మన పత్రి సార్ చెప్పినాడు, మనం అనుభవపూర్వకంగా నేను కూడా చూసిన. కాకపోతే మనం అన్నీ కట్టడి చేయలేం కదా, ఇట్లా చిన్న చిన్న విషయాలు చేస్తే ఇడిగేదో పిచ్చి పట్టింది అనేటటువంటి భౌతిక ప్రపంచం జీవితం అలా తయారైంది.
అవును.
కాబట్టి మనం ఒకవేళ ఇంట్లో మన వాళ్ళు వేసినా దాన్ని పక్కకు పెట్టేసి తినమని, అలాంటి ఆకుకూరలు కూరగాయల వల్ల ఎన్నో ప్రోటీన్స్ మస్తుగా ఉండయి.
ఓకే.
కాబట్టి ప్రతిదీ మనకి ఇవ్వాల్సింది మనకు ప్రకృతి ఇచ్చింది. వాళ్ళ గోంగూర ఉంది, వంకాయ ఉంది, తర్వాత మంచి మంచి కూరలు, బెండకాయ, ఎన్నెన్నో వందల కూరగాయలు రకరకాల టేస్టీలలో చేసుకొని మనం తినవచ్చు బ్రహ్మాండంగా.
ఎన్నో వందల కూరగాయలు ఉన్నాయి. ఓకే. చాలా బాగా చెప్పారు సార్. సో మరి మాంసాహారం ఎందుకు తినొద్దంటారా? అంటే మనం ఎవరికి చెప్పినా కూడా ఎందుకు తినకూడదనే ఒక క్వశ్చన్ వస్తుంది. సో మరి మీరు ఏం చెప్తారు, మాంసాహారం ఎందుకు తినకూడదు?
ఎవరికైనా చెప్తాం, మరి ఇవన్నీ ఎట్లా పోవాలా, ఏమైతాయి అనే ప్రశ్నలు భౌతిక ప్రపంచంలో ఉండే ఆత్మస్వరూపులు మానవులందరికీ కూడా మరి మనం తినము, అవి ఎక్కడికి పోవాలని క్వశ్చన్ చేస్తూ ఉంటారు. ఎక్కడ పోతే మామిడి చెట్టుకు పండ్లు కాస్తాయి నిండుగా, అది ఏదో ఒక రోజు చెట్టు మీదనే ఉంటుంది, ఎప్పుడు రాలిపోద్ది కదా. అంతే, దానికి మార్గాలు ఎన్నో ఉండయి ఎత్తుకోవడానికి, వ్యాపారాలు చేసుకోవడానికి. ఇప్పుడు నేను ఫస్ట్ మోటార్ మెకానిక్ను, తర్వాత electrical Dhyana Brahma electrical rewinding and spares సంగటిలో కూర్చొని ఉండా. నేను మారలేదా? అవి మారవా? వీళ్ళు మారరా? అవి కోసుకొని తినకపోతే మనము ఇంకేం లేదా మనకు? అవి పోతాయి, దానికి తగినట్టు దానికి చేస్తారు. మళ్ళీ అట్లన్నీ మనం పెంచుకుంటున్నాము కుక్కలు అవన్నీ ఇంట్లో ఉండేటన్నీ, అవి చేసుకొని తినగలమా?
అవును.
లేదే. కాబట్టి ఏది దానికి ఎలా పోవాలనో ప్రకృతి నిర్ణయించింటది. ఆ ప్రకృతి ప్రకారంగా ఏ జీవి ఎంతకాలం ఈడ నేర్చుకోవాలనో అది ఆ పాఠం నేర్చుకోవడానికి ప్రతి ఇళ్ళల్లో సమస్త జంతువులు మానవుడు రావడానికి పుట్టుకకు అవి జీవ జంతువులు అన్నీ కూడా మన ఇంట్లో పెరుగుతూ ఉంటాయి. కానీ మన ఇంట్లో పెరిగే మన పొట్టేళ్లను మేకపోతులనే మనమే కోసుకొని నరికేసుకొని తింటాం.
ఓకే.
ఎంత మహాపాపము, ఎంత ఘోరము. ఆ పాపాలే ఈ రోగాలు.
అవును. ఇంకో ముఖ్యమైన ప్రశ్న ఏమిటంటే, ఎగ్ అనేది శాకాహారమా? మాంసాహారమా?
ఎగ్గు అనేది శాకాహారం కాదు, కాదు, కాదు. ఎగ్గు మాంసాహారమే.
చాలా మంచి ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చారండి. చివరి ప్రశ్న అంటే మనం జంతు బలులు ఎన్నో జరుగుతున్నాయి ఈ ప్రపంచం మీద. అసలు ఎన్ని కోట్ల జంతు బలులు జరుగుతున్నాయో ఒక్క రోజులో చెప్పలేము. సో, దీనివల్ల పర్యావరణానికి ఎటువంటి హాని జరుగుతుందంటారు? అది నిర్మూలించాలంటే ఎట్లా ఉండాలి మనం?
ఏ దేవత, ఏ విగ్రహ స్వరూపము, ఏ అంకాలమ్మ, కనకదుర్గమ్మ, పోలేరమ్మ వీళ్ళందరూ జంతు ప్రేమికులే. ఎవ్వరూ నాకు బలివు నాకు పెట్టని అడగరు. అలాంటి రోజులు కాదు ఇవి. తర్వాత ఫస్ట్ ఉదాహరణకు తీసుకుంటే మన పద్మా మేడం గారు, జక్కారాఘవరావు సార్ వాళ్ళు ఒక గుడినే వాళ్ళు ఫస్ట్ తాత్కాలికంగా ఎన్నో జంతు బలులు చేసేటటువంటి ఆ గుడినే వాళ్ళు పూర్తిగా మాన్పేసినారు. కాబట్టి మనం కూడా మార్పు చేయవచ్చు. ఎలాంటి ఏం మనం, నేను కూడా ఎంతోమందికి చెప్తా ఉంటా, నువ్వు అంకాలమ్మకు మొక్కుని ఒక పొట్టేలి కోడి పుంజును, నేను దాన్ని ఆపేస్తా, అంకాలమ్మ నా పీక పట్టుకుంటుంది చూద్దాం పదా అని చెప్పేసిన.
ఓకే.
కానీ ఏంటంటే ఇది ఇంకా వాళ్లకు ఇప్పటికైనా ఇలాంటి మొక్కు వాళ్ళు మొక్కోవద్దు అని చెప్పేసి చెప్తా ఉంటా. కాబట్టి ఎవరు ఏ దేవతా స్వరూపులు ప్రేమతత్వాన్ని ఎక్కువ చూస్తారు కానీ హింసాతత్వాన్ని వాళ్ళు ప్రేరేపించరు కాక ప్రేరేపించరు.
చాలా బాగా చెప్పారు సార్. చివరిగా మీరు శాకాహారం గురించి ప్రేక్షకులకి ఏం చెప్తారు?
ప్రేక్షకులకు వారి పాదపద్మాలందరికీ శరణ చేసి, నేను ఎంతో అజ్ఞానంతో కుమిలిపోయి జీవితం దుర్భరంగా గడిపినటువంటి నేను ఈరోజు మన కొమరోలు మండలంలో మొత్తం అందరికీ తెలుసు, Dhyana Brahma electrical Ganginaidu pyramid master. కాబట్టి నేను పొందిన అనుభవ జ్ఞానాన్ని పూర్తిగా అందరికీ తెలియజేసేది ఒక్కటే, ప్రతి ఒక్కరు ఇప్పటికైనా జిహ్వశాపాలన్నీ వదులుకొని శాకాహారులుగా మారితే వాళ్ళ జీవితాలు ఎంతో పురోగభివృద్ధి చెందుతాయి. నేను ఈ రోజుకి 430 షుగర్ నాకు వచ్చేది. శాకాహారిని అయిన తర్వాత నాకు శాకాహారి కాకదలిగే నేను షుగర్ పేషెంట్ను, 430 వచ్చింది, ఇన్సులిన్ దాకా పోయింది. నేను డాక్టర్ దగ్గరికి పోయి ఇన్సులిన్ వేస్తానంటే నాకు వద్దు సార్, నేను మెడిటేషన్ చేసుకుంటా, మీరు ట్యాబ్లెట్లు రాయండి అని చెప్పి తీసుకొచ్చి 10 రోజులు వాడిన, బాగుంది. నాకు మళ్ళా ఇలానే అఖండ ధ్యానాలు ఎన్నో చేసుకొని నన్ను నేను బాగు చేసుకుంటా వచ్చిన. ఇప్పటికీ నేను ట్యాబ్లెట్లు వాడడం లేదు, నో డాక్టర్ నో మెడిసిన్ నా జీవితం.
వావ్!
కాబట్టి ఎవరు కూడా మన పాపాలే మన రోగాలు. మనం హింస చేసే జంతు బాలులను, ఈ కోళ్ళను, మేకలను, పొట్టేళ్లను, జింకలను, కుందేళ్లను, కంజులను, పిట్టలను ఇవన్నీ ఏదైతే మనం చేస్తామో ఆ జబ్బులే మనకు వస్తాయి. ఏ కోళ్ళనైతే కాళ్ళు ఇడిచి మెడకాయ ఇడిచి కోస్తో అది ఆ మెడకాయ ఇప్పుడు నీకు వచ్చేస్తుంది. అంతే. మనం యద్భావం తద్భవతి, నువ్వేం చేస్తావో అదే నీకు వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మేలుకో మేలుకొని ఎన్నో శాకాహారాలు చేస్తాం, ఎంతోమందికి చెప్తాం, ఇంకా ఇప్పటికీ మానుకోలేకపోతున్నాం.
అవును.
పెద్ద పెద్ద ఆర్మీ ఎంప్లాయీస్ కూడా పోయి వచ్చి వాళ్ళు దేశ సేవ చేసి డబ్బులు సంపాదించుకొని కోట్లకున్నా కూడా, అయ్యా ఒక ఆయన చికెన్ కొట్టు పెడతానంటాడు. స్వామి నమస్కారం, ఎందుకు పెట్టుకుంటావు చికెన్ కొట్టు, తీసేవాయా, నీ జీవితం ఆగే పింఛను వస్తుంది, ఇంకా ఏదో వ్యాపారం పెట్టుకోమని చెప్పినా ఇనలా చేస్తాన్నాడు. ఆయన ఇంతలా ఉంటాడు, ఇంత పట్టు ఉంది, ఆయన వంగుతే లేలేడు, లేచ కూర్చోలేడు. ఇలాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి మేడం. ఇప్పటికీ ఇంకా చాలా మందికి నేను చెప్పిన, ఒక ఆయన చేపల చెరువు పెట్టిండు రెడ్డి, మంచి వ్యవసాయదారుడు, మోటార్ తీసుకొని నా దగ్గరికి వస్తాడు. ప్రతిరోజు ఆ మోటారు కాలిపోతూ ఉంటుంది. ఈయన చేపల చెరువుకు నీళ్లు ఉండవు. నీకు ఫస్టే చెప్పినా కదా, ఎవడికో వచ్చింది చేపల చెరువు, వాడికి దండికి వచ్చిందని, ఆ చేపలను నువ్వు సాగి ఎక్కడ నరికి తిని నీ ఇల్లు చేసుకుంటావని. వాళ్ళ నాయన చనిపోయిండు, ఈ పిల్లోడు ఇప్పుడు సరి అయిన పరిస్థితిలో లేడు. అయితే అది ఆపేసిండు ఇంకా నేను చెప్పిన కాడ నుంచి ఆ చేపల చెరువు పెట్టడం, హాయిగా వ్యవసాయం చేసుకుంటాను.
Okay. Okay.
ఇలా అందరికీ నేను ఇచ్చేది హృదయపూర్వకంగా ప్రతి ఒక్క ఆత్మస్వరూపులకు, ప్రేక్షకులందరికీ ఈ పిఎంసి ఛానల్, ఈ పిఎంసి ఛానల్లో నేను అంబాసిడర్గా చేస్తాను.
Okay.
పిఎంసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ చూడాలి, ప్రతి ఒక్కరు పిఎంసి ఛానల్ చూడాలి. అలాగే శాకాహారులుగా మారితే వాళ్ళ జీవితాలకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎలాంటి అనారోగ్యాలు రావు రావు రావు.
Thank you sir. Thank you so much. అసలు ఎంత మంచి ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చారంటే, అసలు శాకాహారులుగా ఎందుకు మారాలనే విశేషాన్ని చాలా బాగా తెలియజేసినందుకు మీకు మా కృతజ్ఞతలు.
కృతజ్ఞతలమ్మా. Thank you, thank you.
So చూసారు కదండి, Gangi Naidu గారు ఎంత మంచి ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చారు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు, మన పాపాలే మన రోగాలు అంటూ ఎంతో మంచి ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చారు. సో ఇలాంటి విషయాలు ఇంకా ఎన్నో ఎన్నో తెలుసుకుందాం. మరొక శాకాహారిలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC.